హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కొత్త సైట్కి వచ్చాము. మా సార్ వాళ్ళది లిఫ్ట్ రిపేరింగ్ పని ఉందంటే పిలిచాడు. అంటే కొత్త కట్టుకున్నాడు, ఇంకా లిఫ్ట్ పెడుతుంటే కొంచెం ప్రాబ్లం అవుతుందంటే పిలిచాడు వర్క్ చేయడానికి. చూ అందుకని ఇవాళ వచ్చాను. చూద్దాం రండి, చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, అదిగో ఆయన్నే లిఫ్ట్ రిపేర్ చేయడానికి వచ్చాడు. హాయ్ చెప్పన్నా. అదిగో అన్న గే గేమ్ ఆడుతున్నాడు. అన్న హాయ్ చెప్పు. Thanks అన్న, హాయ్. అదిగో పైనకి వెళ్ళడానికి స్టెప్స్ అవి చూస్తున్నారా? ఇదిగో ఇది లోపల అటు సైడ్ బెడ్రూము. ఇదంతా వాళ్ళు స్టోర్ రూమ్కో మరి హాల్ కింద పెట్టుకున్నారో తెలీదు. ఇదిగో అవన్నీ సామాన్ పెట్టుకున్నారు. ప్రజెంట్ అయితే స్టోర్ రూమ్కు పెట్టుకున్నారు అవన్నీ. అదిగో అట్టలు, కుడి చైర్స్ అవన్నీ. మా మేడం టీ కూడా ఇచ్చారు. అయ్యో టీ కప్పులు చూస్తున్నారా? ఇదిగో ఫాల్ సీలింగు, ఫ్యాన్స్ ఇవన్నీ ఉన్నాయి. చూస్తున్నారా? ఇది హాల్ అన్నమాట. సారు పెద్ద టీవీ కొన్నాడు. ఇదిగో one eighty nine inches T V, పెద్ద టీవీ. ఇది లోపల చూస్తున్నారా? అయ్యో కనిపించే లిఫ్ట్ డోర్స్. మనం లిఫ్ట్ ఎక్కినప్పుడు డోర్స్ ఓపెన్ అవుతాయి కదా. ఇప్పుడు ఆ పని అయిపోతే ఈ లిఫ్ట్ అంతా సరి చేసి పెడతారనమాట. వాటి మెటీరియల్స్ అవి చూస్తున్నారా? అగో పెద్ద ఇల్లు అండి, కొత్తగా కట్టుకున్నాడు మా సారు. మామూలు కింద ఉంటున్నాడు, కింద ఉండే పని చేపిస్తున్నాడు. అదొక బెడ్రూమ్. ఇదిగో పెద్ద కొత్త కట్టించుకున్నాడు, పాల్ సీలింగు అవన్నీ చేపించాడండి. చూస్తున్నారా? ఇప్పుడు లిఫ్ట్ కాడికి వెళ్దాం రండి. అదిగో బావ లిఫ్ట్లో పనిచేస్తున్నాడు. అదేనండి లిఫ్ట్. బావా హాయ్ చెప్పు వ్యూస్కి. చూస్తున్నారా? ఇదేనండి లిఫ్ట్. అదిగో పైనుంచి చూపిస్తా ఉండండి. ఇది పైన ఆపరేటింగ్ బటన్స్. ఇదంతా లిఫ్ట్ అన్నమాట. అగో బావ కింద నిలబడ్డాడు కదా, అంత లిఫ్ట్. ఏం చేస్తున్నామంటే ఇగో సైడ్లకి ఎక్స్ట్రా అయిందని అదంతా చెక్కేశారు. అదంతా మాల్ పూసి చేస్తున్నాం అన్నమాట.
డోర్స్
డోర్స్ పట్టట్లేదనని అదంతా చెక్కారు ఎక్స్ట్రా. అదిగో అలాగ చెక్కితే పైనుంచి పైనుంచి చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఒక ఫ్లోర్ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్కి వచ్చామన్నమాట. అదంతా మిషన్ అండి. చూస్తున్నారా? లిఫ్ట్ మొత్తం అదిగో కింద దాకా చేయాలి. చూస్తున్నారా? అదంతా అదే. ఇప్పుడు అదంతా సైడ్లకు అది అటు అటు పక్కన ఉన్నది మొత్తం చేయాలి.
ఇదంతా లిఫ్ట్ అన్నమాట. చూస్తున్నారా? ఇదంతా చేసి కంప్లీట్ చేయాలి. ఇది అయిపోయినాక ఇంకో వర్క్ ఉంది. చూడండి, చూస్తున్నారు ఫ్రెండ్స్, లిఫ్ట్లో కొంచెం అటు ఇటు అయినా కానీ కొంచెం ప్రాబ్లం అవుతుంది, దెబ్బలు తగిలిపోతాయి. జాగ్రత్త చూసుకుంటూ చేయాలి. అదిగో అలా చేస్తున్నాడు బావ. అదంతా చిన్న సందండి, అటు అంటే చేయి తగులుతుంది, ఇటు అంటే చేయి తగులుతుంది. జాగ్రత్త చూసుకుంటూ చేయాలి. చూస్తున్నారా? అదిగో అదంతా చెక్కాలి, చెక్కాలి, చేయాలి. ఒక పక్క అయిపోయింది, అందుకని ఇప్పుడు ఇంకో పక్క చేస్తున్నారు. మీరు లిఫ్ట్లో ఎక్కువ ఉంటారు, లిఫ్ట్ పని ఎప్పుడైనా చేసి ఉంటారు ఫ్రెండ్స్. చూడండి మేము చేస్తున్నాము, చూస్తున్నారా? అదిగో అవి వెళ్ళే వాళ్ళు మా సార్ వాళ్ళ పనులు కంపెనీలో చేస్తున్నారు, వాళ్ళంతా వాళ్ళే. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ video ఇది లిఫ్ట్ video. సో మా వీడియోలు అన్నీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో పెడతాను. చెప్పాను కదా పని వీడియోలు అన్నీ పెడతానని, డైలీ డైలీ పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.